రాజ్యాంగబద్ధంగా, పారదర్శకంగా కేంద్ర ఎన్నికల కమిషన్ bjp ఏజెంట్లా వ్యవహరిస్తుందని భువనగిరి పార్లమెంట్ సభ్యులు Chamala Kiran Kumar Reddy అన్నారు. బీహార్లో నూట ఇరవై నాలుగు ఏళ్ల తప్పుడు వయసుతో మింటాదేవికి ఓటు హక్కు కల్పించారు. ఎలా ఓటు నమోదు చేసుకుందో తెలియదు, కానీ గత ఎన్నికల్లో నాలుగు వందల స్థానాల్లో గెలవలేకపోయారు. కాబట్టి ఎన్నికల కమిషన్ ద్వారా bjp తప్పిదాలకు పాల్పడుతోంది. రాజ్యాంగాన్ని అందించిన congress ను నిందిస్తున్నారు. రాజ్యాంగాన్ని కాపుకునే దమ్ము, ధైర్యం మాకు ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఓట్ల చోరీ అంశంపై నిరసన తెలుపుతాం. హైదరాబాద్ లో శేరిలింగంపల్లి లాంటి ప్రాంతాల్లో ఓటర్ల జాబితాలో అవకతవకలున్నాయన్నారు.
లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే బీహార్ ఎన్ని బీహార్ Election Commission చేస్తుందో ఆ ప్రక్రియ గురించి ప్రతిరోజు మేము చర్చ పెట్టాలని, వాళ్ళు చర్చ పెట్టొద్దన్న ఉద్దేశంతో భారతదేశంలో ఉన్న ప్రజలకు congress పార్టీ హౌస్ ఫంక్షనింగ్లో ఇండియా కూటమి పార్లమెంట్ సభ్యులు సహకరిస్తలేరని చెప్పి రోజు మాట్లాడుకుంటూ హౌస్ని అడ్జర్న్ చేస్తారు. ఇవాళ వాస్తవంగా ప్రజలకు తెలియాల్సిన అంశం ఏంటంటే ఎలక్షన్.